నమస్తే, AP SPOT NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం తెదేపా క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి కోండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కోండ్రు మురళి మాట్లాడుతూ, మన యువనేత నారా లోకేష్ పూరించిన శంఖారావం కార్యక్రమం మన రాజాంలో ఈ నెల 15వ తేదీన నిర్వహిస్తున్నారు. కావున నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సమాయత్తం కావాలని ఆయన పార్టీ శ్రేణులకు సూచించారు. నారా లోకేష్ నిర్వహించిన ఎన్నికల శంఖారావంతో వైసీపీ నేతల్లో వణుకు మొదలైందని, రానున్న ఎన్నికల్లో వైసీపీని భూస్థాపితం చేయడమే ఈ శంఖారావం లక్ష్యమని, గతంలో లోకేష్ చేసిన యువగళ పాదయాత్రతోనే వైసీపీకి పతనం ప్రారంభమైందని, ఈ మధ్య ఓటమి ఖాయమని తెలిసే జగన్ మాటల్లో మార్పు వచ్చి నేను సిద్ధం అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాడని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమానికి రాజాం నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం లోకేష్ గారికి స్వాగతం పలుకుతూ ఈ సభను మరి వారు చెప్పిన 15,000కి తగ్గకుండా ఏదైనా ప్రభుత్వం రేపు వచ్చి తీరుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఎమ్మెల్యే అవుతారు. కాబట్టి మనం
నాయకులు కూడా గ్రామాల్లో అవ్వచ్చు, టౌన్లో అవ్వచ్చు, సార్ కోండ్రు మురళి గారు ఏ ఒక్క ప్రోగ్రాం మరి కంపల్సరీగా విజయవంతం చేయడానికి మనం అందరం కూడా కష్టపడుతున్నాం.
ఇది మనకి నేను నిజంగా ప్రౌడ్గా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే బాధ్యతంగా అయితేనే రాగలరు. అలాగే ఈరోజు మన యువ నాయకుడు 100 నుంచి 120 నియోజకవర్గాలు ప్రతిరోజు 3 నియోజకవర్గాల లెక్క, 3 నియోజకవర్గాల లెక్క తిరగాలని నిర్ణయించుకొని శంఖారావం పేరుతో ఈరోజు రాష్ట్రం అంతా తిరగడం జరుగుతుంది. అందుకోసం ఇప్పటికే మొదలైంది. ఇచ్చాపురంలో ఈరోజు ఉదయం 10 గంటలకు 10:30కు మొదలైంది. 12:30 వరకు అక్కడ జరిగింది. తర్వాత 2 నుంచి మరి 4:30 వరకు కూడా పలాస, ఇప్పుడు 5 నుంచి 5:30 నుంచి 7:30 వరకు కూడా ఈ మన టెక్కల్లో జరుగుతుంది. అంటే చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. ప్రతి దగ్గర కూడా ఎక్స్పెక్టేషన్ ఒక 10,000 అనుకుంటే ఈరోజు 15,000, 20,000 మంది వెళ్తున్నారు. 9 గంటలకి రాజాం ఎంతమంది ఎలా చేరుకోవాలి అనే మీటింగ్ ఇది. మిగతా విషయాలన్నీ కూడా మీకు తెలుసు, నేను ఇంకా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది చాలా మన భుజస్కంధాల మీద వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే 3 అయ్యాయి, 3 కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. ఇంకొక 6 జరుగుతాయి మన దగ్గరికి వచ్చేసరికి. అందుకోసం దయచేసి అందరం కూడా మరి మనం ఒక సైనికుల్లా పనిచేసి గ్రాండ్గా welcome ఇవ్వాలి. అదే మళ్ళీ ఆయన చెప్పుకోవాలని చెప్పుకునే విధంగా మనం కష్టపడదామని సందర్భంగా తెలియజేస్తున్నాం.